ఇధర్ లాओ. అరే నాయనా, కరెక్ట్ రా కాదా మళ్ళీ. హలో, तेरा నంబర్ దేరు. हाँ? బోరబండలు ఎన్ని ఉన్నాయి ఓట్లు?
52,754.
ఆ?
52,000.
52,000 ఓట్లు బోరబండలు ఉంటాయి. 50 బూతులు ఉంటాయి.
52,700.
ఓకే. ఎన్ని పోలు అయితే ఆడ? 40,000 బోరబండలో. ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నా, నీ నంబర్ ఇస్తున్నా. 40,000 మంది నీకు నవీన్ యాదవ్ కానీ ఓటేసి గెలిపిస్తే నువ్వే జవాబుదారు ఉండాలి. వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. గట్టిగా చెప్పుకో నువ్వు కూడా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే. ఇక అవన్నీ చెప్పకు, చలో, రైట్. నేను వెరీ వెరీ సీరియస్గా కమిట్మెంట్ ఇస్తున్నా. నాజీం డ్రైవర్ నంబర్ కూడా ఇచ్చిన. బోరబండ, ఒక బోరబండనే కాదు, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి. ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి. ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దగ్గర తీసుకుంటా. మా అప్పీల్గా కులాలు చూడకండి, మతాలు చూడకండి. అవును, ఇప్పుడు కేటీఆర్ తిరుగుతున్నాడు. మరి నీ అభ్యర్థి గెలుచుకుంటే నువ్వేం చేస్తావు? 3 ఏళ్ళు ధర్నాలు రస్తాలు లేకుండా చేస్తావు. జూబ్లీహిల్స్ ఓటర్లకు, ప్రజలకు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించుకొని ధర్నాలు రస్తాలు కావాలా? కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపించుకొని రోజు పనులు కావాలా? ఇది అర్థమైందా? ఇది ఆలోచన చేయాలని నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి నేను కోరడం జరుగుతుంది. నవీన్ యాదవ్ కాంగ్రెస్ నాయకుడు గెలిస్తే ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్లో అతను పనులు చేసుకుంటూ పోతాడు. అపోజిషన్ వాళ్ళు గెలిస్తే రస్తా రోకోలు, ధర్నాలకి పని పడతాడు. నేను ఇంకో అప్పీల్ చేస్తున్నా, దయచేసి పార్కులలో వాకింగ్ చేసే వాళ్ళు కానీ, జిమ్లలో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కానీ, ఇళ్ళల్లో పని చేసుకొని జీవించే వాళ్ళకి కానీ, ఫిలిం ఇండస్ట్రీస్ కానీ, ఫిలిం ఇండస్ట్రీ కార్మికులకు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిలిం ఇండస్ట్రీ కూడా మాట ఇచ్చి, చాలా చాలా మాట ఇచ్చారు.
బరాబర్ జవాబుదారు ఉంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ బరాబర్ ఈ జూబ్లీ ఎన్నికల్లో మా అభ్యర్థి గెలిపించినట్టయితే బరాబర్ మేము జవాబుదారు ఉంటాం. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా గమనించి కూల్ మైండ్ తోటి ఆలోచన చేయండి, తొందరపడకండి. ఏదో వాళ్ళేదో నాలుగు స్పీచ్లు ఇచ్చారు కానీ వాళ్ళ మాట వినాల్సిన టెంప్ట్ అయ్యి అపోజిషన్ పార్టీకి అవకాశం ఇవ్వకండి, రూలింగ్ పార్టీకి అవకాశం ఇవ్వండి. అపోజిషన్ గెలిపించినంత మాత్రాన వచ్చే లాభం ఏమి ఉండదు. రూలింగ్ కాంగ్రెస్ ఉంది కాబట్టి గెలిపించుకుంటే లాభం ఉంటుంది అనే ఒక విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ కి ప్రజలకు నేను సమయంగా విషయాలన్నీ కూడా చెబుతూ ఆచి తూచి మా అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ ని అభ్యర్థి నవీన్ గెలిపివ్వండి.
10 ఏళ్ల అభివృద్ధికి 2 ఏళ్ల పరిపాలనకి పోటీ ఇది అంటున్నాడు కేటీఆర్.
ఇప్పుడు నేనేమంటున్నానంటే గాంధీ, ఆ 10 ఏళ్ళు వాళ్ళు కేసీఆర్ ఏళ్ళు ఏం చేస్తారో చెప్పు, దానికి జవాబు చెప్పు ఫస్ట్. నేను అడుగుతున్నా. ఇంకొక విషయం చెప్తున్నా. ఇక నేను అక్కడక్కడ టీవీ సోషల్ మీడియాలో చూస్తున్నా, బాబా ఏం సోషల్ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు. అరే రే, రే, రే. అసలు నేను అనుకుంటా కేటీఆర్ ఫ్యామిలీ ఆ సోషల్ మీడియాలో రూమ్లోనే అంటుర్రేమో వాళ్ళంతా. ఆ రూమ్లోనే అంటారు, సోషల్ మీడియా బెడ్రూమ్ చేసుకున్నారేమో వాళ్ళు, ఆనే అంటుర్రేమో. ఏమేమో పెడుతున్నారు, ఏమేమో పెడుతున్నారు. నేను యూత్ని కోరుతున్నా, దయచేసి సోషల్ మీడియాలో ఎంజాయ్ చేయండి చూసి, కానీ ఓట్లు వేయకండి టీఆర్ఎస్. మీకు టైంపాస్కి పనికొస్తాయి, కానీ ఇది జీవించడానికి బతకడానికి పనిచేయవు. కాబట్టి ఆలోచన చేయాలని యూత్ను కూడా కోరుతున్నా, యూత్ను కోరుతున్నా. Yes yes yes. నేను మళ్ళీ మా మంత్రులు, మా మినిస్టర్స్ కూడా అక్కడక్కడ తిరిగినప్పుడు కానీ, రోజు కేటీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు కానీ సోషల్ మీడియా 4000 పెన్షన్ అడుగుతున్నారు. ఓకే, నేను మా నాయనమ్మలకు అమ్మమ్మలకు, ఏది జూబ్లీహిల్స్ ఉన్న అవ్వలకు, వాళ్ళు సోషల్ మీడియా చూడరు వాళ్ళు, పాపం వాళ్ళు నేను చెప్పిన వాళ్ళ దాకా పోతుంది. కానీ తప్పకుండా ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. 4000 పెన్షన్ ఇవ్వడానికి త్వరలో ఒక ముహూర్తం చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అవన్నీ అమలు చేయడానికి తగ్గ బడ్జెట్ సమకూర్చుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనే విషయాలు ఎలాంటి అనుమానం లేదు. 4000 పెన్షన్ కానివ్వండి, 2500 రూపాయలు మహిళలకు ఇచ్చేది కానివ్వండి, ఈ రెండు అయితే ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాడు కదా. ఏది చెయ్యలేదు అని అయితే లేదు కదా, అన్ని చేసుకుంటూనే వస్తున్నాం కదా. బడ్జెట్ గురించి మనం ఇప్పుడు ప్రజలకు చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలుసు పైసలు ఉన్నాయా లేవా. మొత్తం మీద 2 ఏళ్ళు అయింది, ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది. మిగిలిన పథకాలన్నీ కూడా అటో ఇటో అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కొంత ఓపిక పట్టండి, అవి కూడా అమలవుతాయి అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
జగ్గారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీకి టికెట్ ఇచ్చిందని, ఒక రౌడీకి టికెట్ ఇచ్చిందని మొదటి నుంచి కేటీఆర్ విమర్శలు చేస్తా ఉన్నారు. దీనికి
రాంగ్ అండి. ఏమని ఏంటి మాట్లాడకండి.
ఒక రౌడీకి టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నారు.
నేను ఒక మాట చెప్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు బంద్ అయినట్టున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా నవీన్ యాదవ్ని చిన్న శ్రీశైలం యాదవ్ మీద వాళ్ళని
రౌడీ అన్నారు, తర్వాత అభ్యర్థి అన్నారు, తర్వాత అభ్యర్థి కూడా మెన్షన్.
ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు అపోజిషన్కి ఏదో ఒక మా అభ్యర్థి ఓడగొట్టడానికి ఒక కారణం కావాలి. ఆ కారణంలో చిన్న శ్రీశైలం యాదవ్ని, నవీన్ యాదవ్ని వాళ్ళు వాళ్ళని కొడతారు, వీళ్ళని కొడతారు, ఇది కొడతారు, అది కొడతారు, ఇవన్నీ చెప్తున్నారు. దగ్గర పోతే తెలుస్తుంది, దూరంగా ఇచ్చి వాళ్ళ మాటలు విని మోసపోద్దని నాకు విజ్ఞప్తి చేస్తాను. వినండి, చిన్న శ్రీశైలం యాదవ్ని కానీ నవీన్ యాదవ్ మీద రౌడీలు అనేది అయితే వీళ్ళు ప్రచారం సోషల్ మీడియాలో చేసిర్రో ఇంకా చేస్తున్నారో వాళ్ళు చేసే ప్రచారాన్ని ఎవరు నమ్మకండి. వాళ్ళు చేసే ప్రచారాన్ని ఎవరు నమ్మకండి. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఎంత సహాయం చేస్తారో అది గమనించండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఎగ్జాంపుల్, ఇద్దరు కొట్లాడుకుంటారు ఆస్తి కోసం, ఒక ఇద్దరు కొట్లాడతారప్ప. ఎవరు ఒక కామన్ పర్సన్ ఇద్దరు కొట్లాడతారు. వాళ్ళిద్దరు ఏం చేస్తారు, అరే ఈడ ఇక చిన్న శ్రీశైలం గారి దగ్గర పోతే ఇద్దరు కూర్చొని పెట్టి సంజాయిస్తాడేమో అని ఇద్దరు వస్తారు.
ఇద్దరికైతే న్యాయం, ఆస్తి ఎవరికి రావాలో ఆయనకి వస్తుంది కదా, లీగాలిటీ చూసే చేస్తారు కదా ఎవరైనా. సపోజ్ అంటే నేను శ్రీశైలం నా సంగతే చెప్తున్నాను. నేను ఇప్పుడు శ్రీశైలం యాదవ్ కాదు, నా దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది, ఇక్కడ నా దగ్గరికి వచ్చింది ఒక పంచాయతీ. నా దగ్గరకు ఒక పంచాయతీ వస్తే నేను ఉదాహరణ చెప్తున్నా. ఉదాహరణ అంటే నా దగ్గరకు ఒరిజినల్కి వచ్చిన పంచాయతీ చెప్తున్నా. అట్లనే చిన్న శ్రీశైలం యాదవ్ అట్లనే చేసి ఉంటాడని మీరు అనుకోవాలి అందరు. నా దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది, వస్తే 1,00,000 రూపాయలు ఉన్నాయన్న, ఇది న్యాయంగా నాకే రావాలి, కానీ వాడు కూడా క్లెయిమ్ చేస్తున్నాడు, న్యాయంగా నాకు రావాలని ఇద్దరు వచ్చారు. పాలెలో అన్నదమ్ములు వచ్చారు. వచ్చినప్పుడు ఆడ నేను న్యాయంగా ఎవరిది అనే పేపర్ మీద చూస్తే ఒకరికి న్యాయం ఉంది, ఒకరికి న్యాయంగా లేదు. న్యాయం ఉన్నందుకు నేను ఇచ్చేయమని చెప్పేసిన. రెండో వాడు ఏమంటాడు, వాడు ఇప్పుడు వీడేమో న్యాయంగా ఉందని నాకు ఇచ్చే, ఇప్పుడు సంకలు కూతుకొని వీడు వెళ్ళిపోతాడు. ఎవడు 1,00,000 తీసుకున్నాడు, ఏమన్నా నాకేమైనా దొరికితే నేను వస్తే ఇప్పుడు నాకేమి ఇవ్వలేదు, వాడు బదనాం చేస్తాడు. దీన్నే లే ఇట్లా ఆడేం చేసి నా మీద ఇట్లనే వాడు కూడా ఇట్లా చేసి పేపర్ కూడా రాసి మీకు తెలుసు తెలియదు. లే లేదు, ఓకే, అదొకటి. ఒకసారి ఏమైంది ఇంకో అంటే వాడు ఏం చేస్తాడు, సాటిస్ఫాక్షన్ కాడు కదా, వాడు బదనాం చేస్తాడు బయట పోయి. ఆ బదనాం చేసే ముచ్చట్లే కేటీఆర్ బదనాం చేస్తున్నాడు.
జూబ్లీ హిల్స్ లో మైనార్టీ
ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నీకు, ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక కార్యక్రమం చేస్తున్నా, భై సౌండ్ జరా అరే పిఆర్ఓ సాబ్ లేడా ఆపరేటర్ మేనేజ్ ట్రైన్ చేసేప్పుడు ఓకే అయితే జోక్ చేస్తున్నట్టు మళ్ళీ ఇంకో రాస్తారు. ఇది రాసుకుని ఏం కాదులే, నేను అన్ని తెగేసినాను కానీ. అయితే ఇది వినండి, ఇది రియల్గా జరిగింది చెప్తున్నా. అంటే కేటీఆర్ చిన్న శ్రీశైలం యాదవ్ని నవీన్ యాదవ్ని బదనాం చేయడానికి కొన్ని కారణాలు కావాలి. ఆ కారణాలు ఎలాంటివి ఎంపిక చేసుకొని కేటీఆర్ ఇద్దరు బదనాం చేస్తున్నా చెప్తున్నా. మరి దేని దానికి చెప్పాలి భయ్, నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఇదే బస్తీ, ఇది జాయిజాతున్నది అన్నట్టు. ఇది అడవి, ఇది మీరెవ్వరు పుట్టలే, నేను పుట్టుంటాను. ఇలా చాలా మంది మెజార్టీ పుట్టలే. ఇలా రమ్మ, ఇది వాళ్ళ భూములు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు యాదవులు, వీళ్ళ కాపర్లు, వాళ్ళు ఇలా గొర్రెలు కాపుకునేటోళ్ళు వాళ్ళు అంతే. ఇక్కడ ఇది అడవి, ఇది ఒక పెద్ద అడవి. ఈ అడవిలో వాళ్ళు ఈడ పుట్టిరు, ఈడ పెరిగిరు వాళ్ళు, వాళ్ళ భూములు ఉన్నాయి ఈడ.
వాళ్ళకే భూములు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, నేను ఒక కార్యక్రమంలో ఉన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు కేటీఆర్ చిన్న శిష్యులా వాళ్ళిద్దరు బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. నేను ఒక కార్యక్రమంలో ఒక కార్యక్రమం చేస్తున్నా, వాడు బియ్యం తీసుకొని వచ్చాడు. సార్ ఈ బియ్యము ముక్కిపోయినాయి సార్ అంటాడు వాడు. నేను అధికారిని అడిగిన, ఏంటంటే ఇవి పాత బియ్యం సార్, వాడు ఇప్పుడు పాత బియ్యాన్ని ఇప్పుడు పోయిన గవర్నమెంట్ బియ్యం సార్ ఇప్పుడు తెచ్చిండు వాడు అని ఏదో అంటే పాత ఇప్పుడు తెచ్చిండు సార్, లేకపోతే బయట ఏమన్నా మునిగిపోయినట్టుగా పట్టుకొచ్చిండు సార్. నేను ఆరా తీసిన అప్పుడే. అయితే నేనేం చేసినంటే అదే టైంలో కొంత కోపం వచ్చింది, నాకు కోపం వస్తుంది కదా, అటు బాగా తాగి ఉన్నాడు, నువ్వు ఈ బియ్యం ఎట్లా ఈ సన్నయి, నువ్వు సన్నయ్య దొడ్డి వచ్చినాయి అని వాడు ఏదో అంటున్నాడు. వాడు ఇక ఒలిందే కొడుతున్నాడు, ఒలిందే కొడుతున్నాడు, కొడుతున్నాడు, చెంప మీద కొట్టినవాడు, చెంప మీద కొట్టినా. కొట్టిన తర్వాత తెల్లారి పేపర్లో రాసేసాడు, బాధ్యత గల్లా జగ్గారెడ్డి ఎమ్మెల్యే ఉండి చెంపుగా అమాయకుడు వస్తే చెంప దెబ్బ కొట్టిన జగ్గారెడ్డి అని పెద్ద ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది చెంప చెల్లు అనిపించిన ఒక శాసనసభ నాయకుడు జగ్గారెడ్డి అని ఒక ఆర్టికల్. ఓ అదో పెద్ద ఏమంటారు దాన్ని పేపర్ని, ఏ పాడుగా చేశారుగా పాడు కదా దానేదో ఆ పేపర్ రాసి మళ్ళీ చెప్తాను కదా. వైరల్ అయింది, బదనాం చేయడానికే వైరల్ అయింది. కరెక్ట్. ఇది జగ్గారెడ్డి బదనాం చేయడానికి వార్త అయింది. నేను నిజంగా అసలు వీడు ఎవడనైనా అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే వాడిని టీఆర్ఎస్ పంపించారు. ఈడ ప్రాబ్లం ఏమైంది, వాడు ప్రతిపక్షోడు కదా, వాడు మనమేమో మనమంత దూరం ఎందుకు ఆలోచన చేస్తాము? ప్రతిపక్షోడు ముక్కిపోయిన బియ్యం నా దగ్గర పంపించి దాన్ని రెచ్చగొట్టిపించి వాడు చెంప చెడు పంపించి వార్త రాపించున్నాడు. కానీ ఈ వార్త రాసిన పేపరు నన్ను బ్లేమ్ చేసింది. కానీ వాడు తాగి వచ్చిండు, టీఆర్ఎస్ పంపించిన పేపర్ వాడు ఎంక్వైరీ చేయలే. మీ ఆసుంటాడు సైజులో ఏమో, అరే వీడు ఎంత పెద్ద గుండగాడు వీడు కొట్టేసి చూసినావు అయిపోయింది మళ్ళీ. అంటే నన్ను గుండగా చేసినట్టే కదా నా పేపర్ అయితే. అంటే నేనేమంటున్నా అంటే జూబ్లీహిల్స్ ఓటర్స్కి మన కళ్ళతో చూసిన నిజాలు కావు, చేసేటి అన్ని వాస్తవాలు కావు. అక్కడ ఏం జరిగిందో ఏం మనం ఆలోచన చెయ్యం ఇదంతా. కాబట్టి కేటీఆర్ ముచ్చట్లు నమ్మకండి.
చిన్న శ్రీశైలం యాదవ్ మీద బురద తల్లి, లేకపోతే నవీన్ యాదవ్ ఎట్లా ఓడగొట్టాలని ఆ రౌడీ అనే పేరు తీసుకొచ్చి పదే పదే దాన్ని సోషల్ మీడియా తిప్పడము, అది అభ్యర్థికి నష్టం చేస్తుంది. ఇది ఒక గేమ్, ఇది ఒక పొలిటికల్ గేమ్. ఈ గేమ్ లో ట్రాప్ కావద్దు అని జూబ్లీహిల్స్ ఓటర్స్ ని విజ్ఞప్తి చేస్తాను. ఇందులో ఈ ట్రాప్ లో పడకండి దయచేసి. కేటీఆర్, బీఆర్ఎస్ చిన్న శ్రీశైలం యాదవ్ని, నవీన్ యాదవ్ని ఒక ముద్రతో ఓట్లు మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్న ట్రాప్ లో పడకొద్దు, పడకండి అని జూబ్లీహిల్స్ ఓటర్లు నేను మనం చేస్తున్నా. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. ఇప్పుడు శ్రీశైలం యాదవ్ మీద ఎప్పుడు హామీ చేసుకుని చెప్తున్నాను మీకు. నేను సమైక్య రాష్ట్రం అప్పుడు రాష్ట్రం వద్దురా నాయన కలిసి ఉండాలని చెప్పింది. ఇదైతే మీ అందరు తెలుసు కదా మీకైతే. ఇది వినండి. అరే ఇంకా సపోర్ట్ పని చేయడం బయట అమ్మ పైలు వాళ్ళు ఎవరు కానీ మనం నేను పైలు వాళ్ళు కానీ వినండి. ఏది డిలీటెడ్ పైల్వాని మన దీనికి టీఆర్ఎస్ ఒకటి దీన్ని రుద్దుతాడు వేసి మన రుద్దినా ఏం కాదు దగ్గరకి ఇవన్నీ పనిచేయవు. ఇవన్నీ వేస్ట్. కానీ ఏదో చెప్పబోతున్నా నేను. నేను అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. కేటీఆర్, బీఆర్ఎస్ చిన్న శ్రీశైలం యాదవ్ని కొడుకు నవీన్ యాదవ్ బదనాం చేస్తున్నారు. దూరం నుంచి చూసినవన్నీ కరెక్ట్ కావు, దూరం నుంచి ఇన్నయాన్ని నిజాలు కావు, వాస్తవాలు తెలుసుకోండి అని చెప్తున్నా. సమైక్య రాష్ట్రము ఉద్యమంలో నేను ఓపెన్ గా తెలంగాణ గడ్డ మీద రెండు రాష్ట్రాలు వద్దురా కలిసి ఉందామని నేను చెప్పిన. దాని మీద టిఆర్ఎస్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఏమని దాని విషయం అనుకున్నారంటే, ఇంత పెద్ద ఉద్యమం నడుస్తుంది, తెలంగాణ గడ్డ మీద ఉన్నాడు, నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్నాడు, కేసీఆర్ సొంత జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాడు, రాష్ట్రం వద్దంటున్నాడు అని దూరంగా చూసిన వాళ్ళంతా ఈ తెలంగాణ జిల్లాలు కానీ ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ వాళ్ళు ఏమనుకుంటారు అంటే నిజంగా ఎంత పెద్ద గుండెగాడు ఇట్లా అంటున్నాడు అని చెప్పి. అంటే నిజాలు మాట్లాడిన వాళ్ళు గుండగాలు అవుతారా? వాస్తవాలు చెప్పిన వాళ్ళు కూడా గుండగాలు అవుతారా? ఇలాంటి ముద్రలు వేసే కార్యక్రమం కేటీఆర్, బీఆర్ఎస్ చేస్తుంది, నమ్మొద్దని జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఎక్కడ కూడా అపోహలకు పోకండి, చెప్పుడు మాటలు వినకండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నవీన్ యాదవ్ గెలిపించి రేవంత్ రెడ్డి కృషి చేయండి, కాంగ్రెస్ పార్టీ సంతోష పెట్టండి. 3 ఏళ్ళు మీరు కూడా సంతోషంగా ఉంటారు. అన్నిటికీ జగ్గారెడ్డిగా నేను కూడా జవాబుదారుగా ఉంటా. ఇది నా పరంగా తెలియజేస్తూ ప్రెస్ మీట్ నేను
మాగంటి ఫ్యామిలీ ఇష్యూని కాంగ్రెస్ రాజకీయంగా వాడుకుంటుంది అంటున్నారు, దాని మీద మీ కామెంట్?
ఏమంటారు?
మాగంటి ఫ్యామిలీలో ఉన్న ఇష్యూని కాంగ్రెస్ రాజకీయంగా వాడుకుంటుంది అని కామెంట్ చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, ఏది మాట్లాడి ఇప్పుడు ఇది ఏమైపోయిందంటే ఒకడు మాట్లాడితే ఒకడు తయారు చేస్తున్నారు భయ్. మీరు కూడా, మీరంటే మీరు కాదు, వాడు ఎవడో ఇంట్లో వండుకుంటాడు, ఆ ఫోన్లో ఒత్తుతున్నాడు, ఏదో చేస్తున్నాడు వాడు. నేను ఏమండి అన్నాను అనుకో, వాడు ఏమండి అంటే పెడుతున్నాడు, వాడు యువత రోడ్డు పెడుతున్నాడు, అవతల రోడ్డు పెడుతున్నాడు. నేను ఎక్కడ దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము? ఎట్లా అవుతుంది? ఇప్పుడు గోపీనాథ్ పంచాయతీ ఏందో వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీ ఇవ్వని తెలుసు, వాళ్ళ పంచాయతీలు మనకేం సంబంధము? అయినా బీఆర్ఎస్ అభ్యర్థి మీద దిగజారి రాజకీయాలు చేసి గెలిచే అంత కర్మ కాంగ్రెస్ పార్టీకి పట్టలేదండి. మాకు అవసరం లేదు అది. ఎస్, ముఖ్యమంత్రి ఉన్నాడు, మీకు పనులు చేసి పెడతాము, నవీన్ యాదవ్ గెలిపించాలని అప్పీల్ చేస్తున్నాం, పెడతాను. గెలిపించుకుంటే జవాబుదారిగా పనిచేస్తాం. వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీలు ఓట్లు ఎవరు ఎట్లా పడితే అని మేము టెన్షన్ ఉంటే గాంధీ ఫ్యామిలీ పంచాయతీ మాకెందుకు ఇదంతా? మాకు అవసరం ఇదంతా?
सर, మైనార్టీలకు చెప్తున్నారు కేటీఆర్ గారు, घर जोड़ने वाली पार्टी होना कि घर तोड़ने वाली पार्टी?
మాట్లాడచ్చు, ఇంకోటి మాట్లాడచ్చు, దాన్ని కూడా చేస్తున్నారు మీరు. అంత ప్రాబ్లం అంతా. నేను ఒక న్యూస్ చెప్తాను, దాన్ని ఇప్పుడు నువ్వు నీట్గా అడిగి నన్ను, ఇంకెవరో ఒక టీఆర్ఎస్ దాన్ని డివైడ్ చేస్తారు. మళ్ళీ ఎవరో ఉంటారు కదా సోషల్ మీడియాలో, ఎవరో ఉండరు, వాళ్ళు ఏం చేస్తారు దాన్ని? నేను పాజిటివ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు అంత పీసులు చేసేస్తున్నారు ఇప్పుడు అంత. మొన్న నేను చూసిన నమస్తే, నేను ఒకటి చెప్తాను, నమస్తే ఒకటి రాస్తున్నాడు తెలంగాణ. మనం ఏం చేస్తాం? అరే టిఆర్ తెలంగాణ గడ్డ మీద రాష్ట్రం వద్దని చెప్పి తొడలు కొట్టి టిఆర్ఎస్ వణికిచ్చిన జగ్గారెడ్డి టిఆర్ఎస్ భయపడతాడా? మీరేం అడుగుతారు? ఏం ప్రశ్న అడుగుతారా మీరు? నేను కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డే కదా. అంత పెద్ద ఉద్యమంలో కేసీఆర్ బయటికి వెళ్తే ఈ అవుతే అన్నుంది. మీరు ఉన్నారా లేదా ఫీల్డ్ అప్పుడు? లేదు, అది మీ ప్రాబ్లం. అందుకే ప్రశ్నలు అడుగుతున్నారు.
బీఆర్ఎస్ బీజేపీ కంటే కాంగ్రెస్ ముందు.
ఆ?
కాంగ్రెస్ గవర్నమెంట్ పెడితే బుల్డోజర్ తీసుకొస్తారు, కేటీఆర్ బీఆర్ఎస్ గెలిస్తే కారు తీసుకొని వస్తారు.
నువ్వు అపోజిషన్ వాడు 100 అబద్ధాలు చెప్తాడబ్బా.
Sir, survey survey.
నిలగొట్టు.
లేదు కదా మరి.
ఏం లేదు.
మళ్ళీ అడుగు వస్తాను, ఏమడుగుతున్నా?
ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ బుల్డోజర్ తీసుకొని వస్తారు.
నేను ఒకటే అడుగుతున్నా బ్రదర్, జూబ్లీహిల్స్ ఓటర్స్ మహర్షులందరికీ ప్రజలందరికీ ఓటు అడుగుతున్నా, కేటీఆర్ బక్వాస్ మాటలు నమ్మకండి. ఆయన ఎట్లా ఆయన ఈ బై ఎలక్షన్ ని ఆయన రాజకీయ ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ నాయన వారసత్వం తీసుకోవడానికి, భవిష్యత్తు వారసత్వం, రాజకీయ వారసత్వం తీసుకోవడానికి ఈ జూబ్లీ ఎన్నికలు కొంత ఉపయోగపడతాయేమో, గెలుస్తాయని ట్రై చేస్తున్నాడు. కాబట్టి 100% కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, మా పార్టీ మీద బురద జల్లి ఎట్లా గెలవాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. అది జూబ్లీహిల్స్ ఓటర్స్ ఆయన రాజకీయ ఉనికి కోసం చూడకండి, మీ యొక్క అవసరాల కోసం నవీన్ యాదవ్ గెలిపించుకోండి నేను అడుగుతున్నా. నెంబర్ 1. ఇక రాష్ట్రం సంగతి వద్దు. జూబ్లీహిల్స్ లో ఎక్కడైనా ఇల్లు కూలగొట్టినట్టు ఉందా? లేదు కదా. ఎక్కడ ఇల్లు కూలగొట్టలేదా జూబ్లీహిల్స్ లో? జూబ్లీహిల్స్ లో ఎక్కడ కూడా ఇల్లు కూలగొట్టలేదు. జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఇక్కడ ఏం ఇల్లు కూలగొట్టినాడు చెప్పగలుగుతాడా కేటీఆర్? వేరే ఎక్కడ అక్కడ ఏమైందో మనకి ఇప్పుడు తెలియదు, నేను తర్వాత మాట్లాడతా. స్టేట్ పాలసీ అది. ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి 2 ఏళ్ళు అయింది. జూబ్లీహిల్స్ లో ఎవరి ఇంటి జోలికన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా? రాలే. ఎందుకు జూబ్లీహిల్స్ ఓటర్లని వాళ్ళకు అంటే జూబ్లీహిల్స్ ఓటర్లకు భయపెట్టించి మా నవీన్ యాదవ్ ఎట్లా ఓడగొట్టాలి అనే కార్యక్రమం మీద కేటీఆర్ ఉన్నాడు. జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరికీ ప్రజలకు విన్నపం చేస్తున్నా, అట్లా జరగదు. కేటీఆర్ మిమ్మల్ని భయపెట్టించి ఓట్లు లాగాలని చూస్తున్నాడు. కేటీఆర్ మాటలు నమ్మకండి నమ్మకండి అని పదే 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 జూబ్లీహిల్స్ ఓటర్స్ నేను మనవి చేస్తున్నా.
Sir, survey.
Congress party అధికారంలో ఉన్నది. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని చెప్తున్నారు. వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే సంక్షేమ పథకాలు అందాయా?
ఏమంటారు?
జూబ్లీహిల్స్ లో అధికార కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే గవర్నమెంట్ పథకాలు ప్రజలకు అందుతాయని చెప్తున్నారు. వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే మీ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువ.
ఇప్పుడు పథకాలు వేరు, అభివృద్ధి వేరు. పథకాలు అందరికీ అందుతాయి, పథకాలు అందరికీ అందుతాయి. గెలుపు ఓటమి అనేది ఏది చెప్పినా ఇప్పుడు పరిస్థితి బ్రదర్ మీకు చెప్తున్నా ఒకటి, మేము మీరు అడిగే ప్రశ్నలు ప్రతి కూడా జవాబు చెప్పిన వరకు ఎవరో ఒకరు దాన్ని వక్రీకరించి తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు సపోజ్ నువ్వు అడిగినా నేను ఒకటి చెప్తా, వాళ్ళు కూడా డివైడ్ చేస్తారు దాన్ని కూడా. ఏది కాబట్టి నేనేమంటున్నానంటే మీరు అడిగే ప్రశ్నలలో కొన్ని 1, 2, 3 నేను జవాబు ఎందుకు చెప్పను అని అంటే, ఈ రోజున సోషల్ మీడియా ఎవడో ఇల్లుగాడు మల్లిగాడు గిల్లిగాడు ఇంట్లో పడుకొని వాడు ఖరాబ్ చేస్తున్నాడు. వాడు ఎవడో తెలియదు, వాడు ఎవడో ఇంట్లో. ఇప్పుడు మీ బాధ్యత గల ఛానల్స్కి, బాధ్యత లేని కొంతమంది సోషల్ మీడియాకి, యూట్యూబ్ ఛానల్స్కి తేడా ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, ఫోన్లల్లా బటన్ ఒత్తితే వాళ్ళు అవి పడుతుంది ఖాళీ. వానికి ఏముంటుందమ్మా దానికి? వాడు అది ఇప్పుడు అది వాయిస్ ఇస్తే రికార్డ్ అవుతుంది అని, ఏది అలా ప్రింట్ అవుతుంది అలా, వాని ఖర్చు ఉండదు దానికి. దాని ఖర్చు బాధ్యత లేని కొంత సోషల్ మీడియా తయారైపోయింది అట్లా. బాధ్యత లేని కొంత సోషల్ మీడియా వాళ్ళు లేని పని పెట్టి ప్రజలను నష్టం చేస్తున్నారు, ప్రజలకు నష్టం చేస్తున్నారు. కాబట్టి చూడండి, నేను ఇంత ముందులే చెప్పిన, మళ్ళీ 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 ఫైనల్గా చెప్తున్నా మీ అందరికీ, నవీన్ యాదవ్ని జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు గెలిపించుకుంటే ముఖ్యమంత్రి గారు అరే నా బై ఎలక్షన్లో కదా నా మాట ఇది, నా గౌరవంగా నన్ను, అది ఖుషి ఉండదా? ఎవరికైనా సంతోషం ఉంటుంది కదా. పథకాలకు అభివృద్ధికి వేరు. పథకాలు అనేది ప్రజలందరికీ వస్తాయి, అపోజిషన్కి వస్తుంది, రూలింగ్ వానికి వస్తుంది, అన్ని పార్టీలకు పథకాలు వస్తాయి. ఈ అభివృద్ధి అనేది ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు బంతి భోజనం మనం కూర్చుంటాం, బఫ్లో తింటారు ఎక్కువ. బంతి భోజనాలు తిన్నారు ఎప్పుడైనా? ఏమో తిన్నాను బంతి ఇల్లు కాదు దావతులల్లా, ఇంట్లో ఏముంది మనం చెంచా మనకిందే అని ఎట్లుంటుంది తెలుసా? అందరు లైన్గా కూర్చుంటారు కదా, అందరికి ఒక్కొక్క చెంచా మటన్ ఇస్తాం, నచ్చినోడు అనుకో 2 చెంచాలు ఇస్తాం. ఆ నచ్చినోడు అవుతాడు నవీన్ యాదవ్. నేను సింపుల్గా మీకు చెప్తున్నాను. ఇలా మా ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఒక చెంచా ముక్కలు వేస్తే, అరే నా మాట విన్నందుకు బంతి భోజనకు నవీన్ యాదవ్ లేచింది అని 2 చెంచాలు వేస్తారు మటన్ ముక్కలు. అదే జూబ్లీహిల్స్ ప్రజలకు మేలు జరుగుతుంది. ఓకే, గెలిపించుకోండి, మీరు కూడా అందరు కలిసి గెలిపించుకోండి. గుడ్, రైట్, ఉంటా. అందరి సెలవు, నమస్కారం. బీజేపీ ఏమడుగుతున్నారా? ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందా? ఎవరు వద్దు భయ్, మాకు కావాల్సింది నవీన్ యాదవ్ గెలుపు, మాకు కావాల్సింది కాంగ్రెస్ గెలుపు. మేము జూబ్లీహిల్స్ ఓటర్లకు విన్నపం చేస్తున్నది మా నవీన్ యాదవ్ గెలిపించుకోండి.
చేయి గుర్తు ఓటేయండి, మా నవీన్ యాదవ్ గెలిపించుకోండి. ముఖ్యమంత్రి గారితో మొదలు పెడితే, మంత్రుల నుంచి మొదలు పెడితే లాస్ట్ లాస్ట్ బార్డర్ జగ్గారెడ్డి కూడా, నా డ్రైవర్ కూడా మీకు జవాబుదారుగా ఉంటాడు. పక్కా మాపిస్తాను. చలో రైట్.